ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జెపి. ఓకే, సో ఒక టాపిక్ అందరికీ తెలిసిందే, ఆర్థిక సమస్య. ఈ ఆర్థిక సమస్యలు ఎక్కువగా middle class, poor people, above middle class వీళ్ళకే ఉంటాయి, వీళ్ళకే ఉంటాయి, ఇంకెవరికి ఉండవు. ఎందుకంటే సో ఈ సొసైటీలో మన ఇండియాలో కావచ్చు, మన స్టేట్లో కావచ్చు, rich people only five percent మాత్రమే, ఫైవ్ పర్సెంట్ మాత్రమే. Ninety five percent middle class, above middle class, poor people. ఓకేనా? వీళ్ళకి ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఎందుకంటే మనము అడ్వాన్స్డ్గా ఆలోచించం, జరగబోయేది, జరుగుతున్నది, భవిష్యత్తులో ఫ్యూచర్లో మనకి ఏ ప్రాబ్లం రాకపోతుందని ఎక్స్పెక్టేషన్ చేయం, అంటే ఊహించం, సో థింక్ చేయం. ఆటోమేటిక్గా ఏం చేస్తామంటే మనకు దగ్గర ఉన్న మనీని ఆలోచించకుండా ఖర్చు పెడుతూనే ఉంటాం, ఖర్చు పెడుతూనే ఉంటాం. సో సడన్గా ఒక ఆపద వచ్చినప్పుడు, ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు భయపడిపోతాం. డబ్బులు ఉండవు చేతిలో, టెన్షన్, ఎవరు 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 ఆదుకోరు, ఎవరు కూడా ఉండి కూడా లేదని చెప్తారు, ఉండి కూడా లేదని చెప్తారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. అందుకే అప్పుడే మనకు ఆర్థిక సమస్య మొదలవుతుంది, మనీ సమస్య మొదలవుతుంది. సో అప్పుడు నువ్వు టెన్షన్ పడిపోతావు. వెంటనే నీకు లేనిపోని సమస్యలు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, బీపీ, షుగర్ ఇవన్నీ కూడా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఆర్థిక సమస్య అంటే అది ఒక్క రోజులో వచ్చేది కాదు. అది గత కొంతకాలం నుంచి, డేస్ నుంచి, మంత్స్ నుంచి, ఇయర్స్ నుంచి అది వెంబడిస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్య, ఆర్థిక సమస్యలు అది ఏదైనా కావచ్చు, అప్పు కావచ్చు, రెంట్ కావచ్చు, సో నీ యొక్క రొటేషన్ కావచ్చు, నీ ఇన్కమ్ సరిపోకపోవచ్చు, వచ్చిన ఇన్కము ఎక్స్పెన్సెస్కి వచ్చిన ఇన్కమ్ కన్నా ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆర్థిక సమస్యలు, economical problems, financial problems, finance problems. ఈ ప్రాబ్లమ్స్ కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయి ప్రతి నెల, ప్రతి మంత్, ప్రతి డే, ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాయి. ఎప్పుడు మారతాయి? మన ఫైనాన్షియల్ స్టేటస్ ఎప్పుడు మారుతుంది? ఒక ఫైనాన్షియల్ రిచ్నెస్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు నువ్వు ఆర్థికంగా ఎదుగుతావు? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఎప్పటికీ middle class, above middle class, poor people ఎప్పటికీ ఆర్థికంగా ఎదగలేరు. ఎందుకంటే వై వై ఎందుకంటే వాళ్ళకి ముందు చూపు ఉండదు, అవేర్నెస్ ఉండదు, పొదుపు ఉండదు, సేవింగ్ ఉండదు. వచ్చిన అమౌంట్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఎక్స్పెన్సెస్కి దేనికి వాడాలి, దేనికి వాడకూడదు అనేది ఉండదు. సో ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, హెల్త్ ప్రాబ్లం వస్తుందేమో, ఎటువంటి సమస్య వస్తుందేమో అని ఒక సేవింగ్ మైండ్ అనేది ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. అందుకే అందుకే ఆర్థిక సమస్యలు middle class, above middle class, poor పీపుల్స్కి వస్తూనే ఉంటాయి. మన చుట్టూ తిరుగుతాయి, మన చుట్టూ తిరుగుతాయి, మన చుట్టూ తిరిగి సతమతం చేస్తూ ఉంటాయి. బా, ఈ అప్పు ఏంది, వాడు ఫోన్ చేస్తున్నాడు, సో ఎప్పుడు ఈ బాధ ఉండటమే ఉందా, సో ఎప్పుడు ఈ రెంట్ ప్రాబ్లం, ఎప్పుడు ఈ సమస్యలు, ఫ్యామిలీ రొటేషను, ఎక్స్పెన్సెస్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటని ఎప్పుడు కూడా థింక్ చేస్తాడు. ఎప్పుడు థింక్ చేస్తాడంటే సమస్య వచ్చినప్పుడు మాత్రమే థింక్ చేస్తాడు. సో రొటేషన్ అయిపోతుంది అతనికి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో పాటు ఆయన థింక్ చేయటం కూడా రొటీన్ అయిపోతుంది. అప్పుడు నీకు సొల్యూషన్ దొరకదు. ఎందుకంటే నువ్వు ఉపాయాన్ని ఆలోచించలేవు, సొల్యూషన్ని నువ్వు ఆలోచించలేవు. ఆ టైంలో ఆ టైంలో ఎవరు డబ్బులు ఇస్తారా, ఎవరు ప్రాబ్లం క్లియర్ చేస్తారా, ఎవరు నన్ను బయటేస్తారా, ఎవరు నన్ను ఆదుకుంటారా, ఎవరు నాకు సపోర్ట్ చేస్తారా, ఇదే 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 ఇదే. ఆ టైంలో నీకు ఏది గుర్తుకురాదు. శూన్యం, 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 శూన్యం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓ మధ్యతరగతి ప్రజలారా, ఓ పూర్ పీపుల్స్ ప్రజలారా, మీకే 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 సమస్య రాకముందే అడ్వాన్స్డ్గా ఆలోచించు. సమస్య రాకముందే ముందు చూపుతో ఆలోచించు. సమస్య రాకముందే ముందడుగు వెయ్యి, ముందడుగు వెయ్యి. నీకున్న దాంట్లో నీకున్న దాంట్లో అవసరమైన దానికే నువ్వు ఖర్చు పెట్టు, అనవసరమైన దానికి ఖర్చు పెట్టొద్దు. ఆర్థిక సమస్య మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోతుంది. సేవింగ్ చేయటం నేర్చుకో, అనవసరమైన ఖర్చులు మానుకో, అవసరమైన వాటికే ఖర్చు పెట్టు. ఇంకా ఎక్కువగా సంపాదించటానికి నీ శాలరీ సరిపోతే, నీ జీతం సరిపోకపోతే, నీ ఇన్కమ్ సరిపోకపోతే, నీకు వచ్చే మనీ సరిపోకపోతే ఇంకేదన్నా పార్ట్ టైం చేయటానికి ప్రయత్నం చెయ్యి. అక్కడే నలిగిపోవాకు, అక్కడే కృంగిపోవాకు, అక్కడే సమస్యలో సతమతం అయిపోవాకు. ఈ ఆర్థిక సమస్యలు నాకేనా నాకేనా అని అనుకోవాకు. అందరికీ ఉన్నాయి. Ninety nine percent, ninety five percent అందరికీ ఉన్నాయి. దయచేసి సొల్యూషన్, ప్రాబ్లం రాకముందే సొల్యూషన్ వెతుకు.
అపాయం రాకముందే ఉపాయాన్ని వెతుకు, అడ్వాన్స్డ్గా ఆలోచించు, అప్డేట్ అవు, అప్డేట్ అవు. నీ ఫ్యామిలీ గురించి అప్డేట్ అవు, నీ ఇన్కమ్ గురించి అప్డేట్ అవు, నీ ఎకనామికల్ స్టేటస్ గురించి అప్డేట్ అవ్వు. అంతే అంతే. అప్డేట్ కాకపోతే ఈ ఆర్థిక సమస్యలు నిన్ను చుట్టుతూనే ఉంటాయి, నిన్ను నిలకడగా ఉండవు, నిద్రపోనివు. మానసికమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, family problems, economical problems, finance problems, job, business, దేంట్లో కూడా మనసు పెట్టి నువ్వు పని చేయలేవు, వర్క్ చేయలేవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆర్థ ఆర్థిక సమస్యలు అవి రాకముందే అడ్వాన్స్డ్గా ఆలోచించి అడ్వాన్స్డ్గా ఆలోచించి ముందు చూపుతో నువ్వు ఉంటే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు మటుమాటమైపోతాయి, మటుమాయమైపోతాయి. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో డియర్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ.